సీజనల్ వ్యాధులను అరికట్టడమే లక్ష్యంగా రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా స్వచ్ఛదనం పచ్చదనం కార్యక్రమాన్ని చేపట్టింది. కార్యక్రమంలో భాగంగా నగరంలో జీహెచ్ఎంసీ కమిషనర్ ఆమ్రపాలి తార్నాకలోని పార్కుల్లో మొక్కలు నాటి అవగాహన కల్పించారు. అనంతరం పాఠశాల విద్యార్థులతో కలిసి ర్యాలీ నిర్వహించారు. నగరంలోని చెరువులు అన్యాక్రాంతం కాకుండా రక్షించేందుకు మొక్కలు నాటామని మేయర్ గద్వాల విజయలక్ష్మి తెలిపారు. స్వచ్ఛదనం పచ్చదనం కార్యక్రమం సందర్భంగా లోటస్ పౌండ్లోని మొక్కలు నాటిన మేయర్ నగర ప్రజలకు ఆహ్లాదకరంగా ఉండేందుకు పెద్ద ఎత్తున మొక్కలు నాటుతున్నట్లు వివరించారు. హన్మకొండ జిల్లా పరకాల మున్సిపాలిటీ కార్యాలయంలో ఎమ్మెల్యే రేవూరి ప్రకాష్ రెడ్డి కార్యక్రమంలో భాగంగా మొక్కలు నాటారు. ప్రతి ఒక్కరూ విధిగా మొక్కలు నాటాలని సూచించారు. నిర్మల్ జిల్లా భైంసా మండలం వనాలపాడ్లో జిల్లా కలెక్టర్ అభిలాష అభినవ్ పాఠశాల విద్యార్థులతో కలిసి మొక్కలు నాటారు. అనంతరం విద్యార్థులు గ్రామస్తులకు విధిగా మొక్కలు నాటాలని సూచించారు.